తక్కువ మసాలా ఎక్కువ రుచి. హలో హాయ్ గుడ్ మార్నింగ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మీకు పచ్చిమిర్చి బీరకాయ చూపిస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. అయితే మనం బీరకాయలని ఇట్లా కట్ చేసుకోవాలి, దాంట్లో పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట, మనకు స్పైసీకి తగ్గట్టు. ఓకే, ఇప్పుడు ఇది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకున్నా, దీంట్లో మనము ఉల్లిగడ్డ వేసుకుందాం అండ్ పచ్చిమిర్చి, ఇవి కూడా ఇప్పుడే వేగాలి. ఈ బీరకాయ పచ్చిమిర్చి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ అయితే అసలు రొట్టెలకి చపాతీలకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ శనగపప్పు వేసుకుందాం. నేను ఫస్ట్ ఎందుకు వేయలేదంటే మాడిపోతాయి కాబట్టి. ఇవి కొంచెం నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు మనము. ఉప్పు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు. ఇప్పుడు మన బీరకాయలు వేసుకుందాం. ఈ కర్రీలో మనం పసుపు వేయమన్నమాట, వేయకూడదు. కొన్ని కొన్ని కర్రీస్లో పసుపు యాడ్ చేయమన్నమాట. అందులో ఈ బీరకాయ పచ్చిమిర్చి ఒకటి. ఇప్పుడు ఇందులో మనము ఒక సగం గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు కలుపుకొని ఉడికించుకుందాం. పసుపు లేదు కదా అని అస్సలు అనుకోవద్దు. కొన్ని కొన్ని కర్రీస్లో వేయకుండా చేసుకుంటే టేస్ట్ ఉంటాయి అండ్ చూడ్డానికి కూడా బాగుంటుంది. అందులో ఈ కర్రీ. ఓకే, ఇంకా కొంచెం ఇట్లా వాటర్ ఉన్నప్పుడు మనం ఇందులో కొబ్బరి అంటే గీరుకున్న కొబ్బరి, ఇట్లా తురుముకున్న కొబ్బరి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు గరం మసాలా అంటే మనం ఇది వేయించకుండానే చేసుకోవాలి మసాలా. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి మూడు మాత్రమే. ఈ పౌడర్ కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే వేసుకోవచ్చు. కొన్ని కొన్ని వేయించకుండానే వేసుకోవాలి కొన్ని కూరలకి. అయితే ఈ బీరకాయలు కూడా అంతే, ధనియాలు పచ్చివే వేయించుకోకుండా పౌడర్ చేసుకోవాలి. ఇది మరీ గజ్జిబిజ్జి ఉడకకుండా కొంచెం బీరకాయ మనకు ఉండాలన్నమాట, ఇట్లా తెంపితే తెగ ఇట్లా. ఓకే, ఇంకొక టూ మినిట్స్. ఓకే, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. స్టవ్ బంద్ చేసుకుందాం. మీతోన కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నాతోన లేదు. వావ్, ఇప్పుడు మనకు చాలా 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 రుచికరమైన తక్కువ మసాలా ఎక్కువ రుచితో ఈ పచ్చిమిర్చి బీరకాయ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇందులో పసుపు వేయలేదు కదా, అట్లాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోవద్దు. ఈ కర్రీ ఇట్లనే బాగుంటుంది మనకి. ఓకే, ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు వీడియోస్లో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంటుంది. నాకైతే కొంచెం టైం లేదు కాబట్టి నేను ఆ వీడియోస్ని అట్లనే చేస్తున్నా. నెక్స్ట్ టైం టైం చూసుకొని మీకు ఆ ప్రాబ్లం లేకుండా చూసుకుంటా. టంటడే. తక్కువ మసాలా ఎక్కువ రుచి.